Right, welcome to D S R point. Kolikapudi Srinivas Tiruvuru M L A రోజు రోజుకి ఆయన చుట్టూ వివాదాలు అలుముకుంటున్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని కామెంట్స్ చేశారు. ఏం చేశారంటే పార్టీలో కోవట్లు ఉన్నారు అని. తర్వాత ఇంకొన్ని కామెంట్ ఇంకొంత ఇంకొక సందర్భం కూడా ఒకటి ఉంది. కొలికపూడి ఈ గతంలో కెలికిన కెలుకుడికి పార్టీ క్రమశిక్షణ సంఘం ఎదుట రెండుసార్లు హాజరవ్వటం. ఈ రెండు అంశాల్లోనూ కొలికపూడి వివాదం రోజు రోజుకి, ఆ కొలికపూడి వివాదాలు రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. కొలికపూడి శ్రీనివాసు స్వతహాగా ఎమ్మెల్యే టిక్కెట్టు వరించిద్దా అనేది కూడా దాదాపుగా ఎవరిలోనూ అంచనాలు లేవు. ఈ ఎన్నికల మ్యా ఈ మేనిఫెస్టోలు రిలీజ్ అయినప్పటికి కానీ అప్పటికి కూడా కొలికపూడి మీద కొలికపూడి మీద అంచనాలు లేవు. కొంతమంది అంచనాలు లేకుండా తెర మీదకొచ్చి ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి పరిస్థితి మనం టీడీపీలో చూసాం. కొలికపూడికి టిక్కెట్టు పార్టీ ఇవ్వబోతుంది అనేది పేరు పరిశీలనలో ఉంది అని తెలిసిన తర్వాత ముందు ఉండవల్లి శ్రీదేవి కాన్స్టిట్యున్సీ నుంచి కొలికపూడి అనుకున్నారు. ఆ తర్వాత అనూహ్యంగా తిరువూరు నుంచి ఐవీఆర్ఎస్ సర్వేని ఏదో చేశారు. చేసి కొలికపూడికి టికెట్ దాదాపు కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేసిన తర్వాత అంటే ఇటు కొలికపూడి అంతకుముందు ఏం చేశారు అంటే పెద్ద ఎత్తున టీడీపీ కార్యక్రమాలు అయితే ఏం చేయలేదు. ఆయన పెద్ద ఎత్తున ఆ టీడీపీ కోసం ఆయన ఏమి ఆహర్నిశలో కష్టపడినటువంటి వ్యక్తి కూడా ఏమీ కాదు. అంటే గ్రౌండ్లోకి వెళ్ళి పనిచేసినటువంటి వ్యక్తి ఏం కాదు. ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత, అమరావతి మూడు రాజధానులు అనే ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత మరి ఆయన స్వలాభం కోసం వచ్చారో అమరావతి ఉద్యమం కోసం వచ్చారో ఉద్యమంలోకి అయితే వచ్చారు. ఉద్యమంలోకి వచ్చిన తర్వాత కొలికపూడి పేరు పరిశీలనలో పేరు బయటకు వచ్చింది. అప్పటి వరకు ఆయన ఐఏఎస్లకి పాఠాలు నేర్పేటువంటి ఒక ఉపాధ్యాయుడు, ఐఏఎస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఏదో ఉండేది ఆయనకి, ఐఏఎస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉండేది. ఆయన అందులో ఉండేవాళ్ళు. తర్వాత ఈ అమరావతి ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత ఆయన అనూహ్యంగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఒక టీవీ డిబేట్లో ఏదో చర్చా కార్యక్రమంలో ఓ బీజేపీ నేత మీద దాడి చేయడం, ఇవంతా కూడా ఎవరి కొలికపూడి శ్రీనివాస్ అనే దాని మీద నడిచింది. ఆ తర్వాత ఇక ఐదేళ్ళు ఆ దాదాపు ఆ ప్రకటన వెలువడినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఈయన విపరీతమైనటువంటి టీవీ డిబేట్స్లో పాల్గొనడం కాకుండా విపరీతమైనటువంటి చర్చా కార్యక్రమాలు చేసేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డి విధానాల గురించి వాటి గురించి గట్టిగా ప్రశ్నించేవాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు ఏది మాట్లాడినా ఆయన గట్టిగా దాన్ని నియంత్రించి మాట్లాడేవాడు. ఎందుకంటే అంత అంత బాగా ఆ ఇది వచ్చింది జగన్మోహన్ రెడ్డి మీద, ఆయనకి అంత వ్యతిరేకత వచ్చింది, వైఎస్ఆర్సీపీ మీద అంత వ్యతిరేకత వచ్చింది. ఆ టైంలో ఇంకేంటంటే కొలికపూడి అందరికీ సుపరిచితులయ్యాడు, అటు పార్టీలోనూ ఇటు ప్రజల్లోకి కొంతమేరకు. అంటే బాగా రాష్ట్రం మొత్తం కూడా కొలికపూడి అని ఆయన తెలియదు కానీ కొలికపూడి ఈ టీవీ పొలిటికల్ దీనిలో పరిచయం అయ్యాడు. తర్వాత ఆయనకి తిరువూరు టికెట్ కేటాయించిన తర్వాత తిరువూరు వెళ్ళాడు. ఆయన భార్య ఆ ప్రాంతం ఆవిడే, ఆటోమేటిక్గా ఆయనకి కలిసి వచ్చింది. అంటే కలిసి రావటం అంటే కూటమి బలంగా ఉండడం ఆయనకి కలిసి వచ్చిన అంశం. చాలా ఈజీగా అక్కడ గెలిచారు, కొలికపూడి ఈజీగా గెలిచారు. గెలిచిన మరుసటి రోజు నుంచి ఆయన తలనొప్పిగా తయారయ్యారు. ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒక వైఎస్ఆర్సీపీ నేత ఇల్లు బద్దలు కొడతాను అంటూ అక్కడ కారెక్కి కూర్చోవడం, ఈ బుల్డోజర్లు తీసుకెళ్ళడం, తర్వాత అక్కడ స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలతోనూ నేతలతోనూ సరైనటువంటి అవగాహన లేకుండా, సరైనటువంటి ఈ ఇది లేకుండా, ఎన్విరాన్మెంటు లేకుండా దాన్ని పాడు చేసుకుంటూ వెళ్ళారు. సరే, ఆ టైంలోనే ఈయన విధానాలని ప్రభుత్వం తా పార్టీ దృష్టికి రావడం, పార్టీ దాని మీద సీరియస్గా తీసుకోవడం, ఆయన నిరాహార దీక్ష చేపట్టడం, ఆ నిరాహార దీక్షని వాయిదా వేసుకుని రమ్మని చెప్పడం, క్రమశిక్షణ కమిటీ ముందుకు రావటం, సమాధానం చెప్పటం, మరలా రెండోసారి రావటం, ఇవన్నీ ఈయనకి పరిపాటిగా తయారై మారిపోయినాయి. రీసెంట్గా మూడు నాలుగు రోజుల కిందట కూడా పోలీసులే గంజాయి అమ్మిస్తున్నారని చెప్పని మళ్ళీ ఒక ప్రకటన చేయడం. అంటే ఈయనంటే తిరువూరు నియోజకవర్గంలో ఆయన ఈ సత్సంబంధాలని సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు. మెయింటైన్ చేయకుండా తా అధిష్టానానికి అదో తలనొప్పిగా తయారైంది. తర్వాత ఏదో ఈ మామూలు ఇచ్చిపుచ్చుకోవడాలు వీటిలో విషయంలో కూడా ఆయనతో పెద్ద ఎత్తున వివాదాలని అది కూడా ఓ ప్రచారం నడుస్తూ ఉంది. ఆ తర్వాత ఇప్పుడు ఎంపీ ఈ ఎన్టీఆర్ పార్ల పార్లమెంటు ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నితో పొసగట్లేదని, ఆయన ఆయన వర్గంలో కూడా ఆయన పూర్తిగా వ్యతిరేకిస్తున్నాడని, ఇలాంటివి ఎన్నో ఆయన చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సరే, ఈ నేపథ్యంలో ఈయన రేణిగుంట ఎయిర్పోర్ట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఒక మాజీ మంత్రిని కలిశాడు. కలిసిన తర్వాత ఆయన ఆయన వెళ్ళిపోతున్నాడు, ఈయన ఆయన వెంటపడుతూ ఉన్నాడు. అది చర్చ అయింది ప్రధానంగా. అయితే రాజమండ్రి ఎయిర్పోర్ట్లో వెళ్ళి కొలికపూడి వెళ్ళి రాజమండ్రి ఎయిర్పోర్ట్లో పెద్దిరెడ్డిని కలిశాడు అనేది ఓ నిన్న వెలుగులోకి వచ్చిన చర్చ. అయితే దానికి వివరణ ఇచ్చాడు కొలికపూడి శ్రీనివాసు, అది రాజమండ్రి ఎయిర్పోర్ట్ కాదు, రేణిగుంట ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ నుంచి ఇండిగో ఫ్లైట్లో తిరుపతి వెళ్తూ రేణిగుంటలో దిగాము, ఆ రేణిగుంట ఎయిర్పోర్ట్లో పెద్దిరెడ్డి కలిశాడు. ఓ థర్టీ సెకండ్స్ ఆయన్ని నేను పలకరించాను, ఆయన నన్ను పలకరించాడు, వెళ్ళిపోయాడు అని చెప్పని. కానీ ఒక వీడియో వైరల్ అవుతుంది, ఆ వీడియోలో ఈయన ఆయన వెంట పడుతూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. అంటే మరి ఆ వీడియో చూసి మనం అదే అని అనటానికి లేదు. ఆ వీడియో అయితే తిరుగుతూ ఉంది. ఈ వీడియోలో ఈయన కొలికపూడి పెద్దిరెడ్డి వెళ్ళిపోతూ ఉన్నాడు, కొలికపూడి ఆయనతో వెళ్తూ ఉన్నాడు. వాస్తవంగా థర్టీ సెకండ్స్ వీడియోనే, అంటే ఈయన మాట్లాడుకుంటూ వచ్చాడు ఆయనతో పాటు. అది ఎలా ఉందంటే చూసే వాళ్ళకు కూడా అది ఈయన వెళ్ళి కలిసినట్టు, ఎక్కడో సమావేశమయ్యి ఎయిర్పోర్ట్లో సమావేశమై మాట్లాడుకుని ఎవరికాళ్ళే బాయ్ చెప్పుకుని సెండ్ ఆఫ్ ఇచ్చుకుని వెళ్ళిపోతున్నట్టు ఉంది. సో మరి ఆ వీడియో అలా అనిపిస్తుంది కాబట్టి కొంతమంది కొలికపూడి శ్రీనివాసు పెద్దిరెడ్డిని కలిశాడు, టీడీపీకి భిక్ష కయ్యి అని చెప్పన్నారు. వాస్తవానికి కొలికపూడి శ్రీనివాస్ టీడీపీకి చాలా తలనొప్పిగా మారాడు. ఈ మధ్యకాలంలో ఆయన అవలంబిస్తున్న విధానాలన్నీ కూడా అలాగే ఉన్నాయి. సరే, పెద్దిరెడ్డిని ఎందుకు కలిశారు? గతంలో చాలామంది కోవట్ల గురించి చంద్రబాబు చెప్పారు కాబట్టి ఆ కోవట్ల లిస్టులో కొలికపూడి కూడా ఉన్నాడా? ఈయన మొదటి నుంచి కూడా అధిష్టానానికి శిరోధార్యం, శిరోభారం. సో ఆ శిరోభారాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాడా అనేది కూడా ఒకసారి అసలు చర్చ నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది ప్రస్తుతానికి. అదే కొలికపూడి కలిశాడా కలవలేదు అని చెప్తూ ఉన్నాడు. కానీ పెద్దిరెడ్డిని అత్యంత దగ్గరగా, క్లోజ్గా, ప్రేమగా మాత్రం మాట్లాడుతూ ఉన్నాడు. మరి పెద్దిరెడ్డితో మరి ఆయనకి అంత బాంధవ్య సంబంధాలు ఏమన్నాయో మరి తెలియదు. ఎందుకంటే ఈయన వైసీపీని చాలా తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి వైసీపీలో ఒక నేత, ప్రస్తుతం పాపాల పెద్దిరెడ్డి అని పిలుస్తూ ఉన్నారు ఆయన్ని. పక్కన ఆయన కుమారుడు చూస్తే మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు. తర్వాత ఈయన కూడా ఆ బా ఆ లిస్టులోనే ఉన్నాడని చెప్తున్న నేపథ్యంలో కొలికపూడి కలవడం అనేది వివాదం అయింది. మరి పార్టీ అధిష్టానం ఈ సీరియస్గా తీసుకుంటుందా లేదా? సీరియస్గా తీసుకుని ఈయన మీద ఏదైనా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా? అసలు క్రమశిక్షణ చర్యలు తీసుకోకముందే ఆల్రెడీ ఈయన మంతనాలు జరుపుతూ ఉన్నారా? ఎందుకంటే కొలికపూడికి అంత పార్టీలో పెద్ద ప్రాధాన్యత లేదు అనేది కూడా ఒక వర్గం నుంచి వినిపిస్తున్నటువంటి పార్టీలో ప్రాధాన్యత లేదు, తగ్గిపోయిందని. ఎందుకంటే ఆయన విధానాలు బాగుండవు, పార్టీలో ప్రాధాన్యత తగ్గించారు ఆయనకి, తొందరపడి తిరువూరు టికెట్ కొలికపూడికి ఇచ్చారు. ఆయన ఏంటనేది తెలుసుకోకుండా తిరువూరు ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయన అవలంబించేటువంటి విధానాలు కానీ, ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ ప్రజలకే భారంగా మారాడిపోయారు. తిరువూరి ప్రజలకి భారంగా మారాడు, తిరువూరు క్యాడర్కి, టీడీపీ క్యాడర్కి భారంగా మారాడు. ఎంపీలో పని ఎంపీకి ఒక క్యాడర్ ఉంటే ఆ క్యాడర్కి కూడా ఈయన భారంగా మారాడు అనే దాని మీద కూడా ప్రధాన చర్చ నడుస్తుంది. కాబట్టి ఏదైనా ఈ టర్మ్ అయినా కొలికపూడి మీద సరైన చర్య తీసుకుంటారా? వాస్తవానికైతే ఆ వీడియో ఆద్యాంతం చూసిన వాళ్ళు ఎవరైనా ఏం చెప్తారంటే, ఆ పార్టీలో ఉండేటువంటి సీనియర్ నాయకుడిని ఆ పార్టీలో ఉండేవాడు జూనియర్ ఎమ్మెల్యే కనపడంగానే గౌరవించి పలకరించి వెంటబడుతున్నట్టుంది. ఎందుకంటే పెద్దిరెడ్డికి టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేలు అంత ప్రయారిటీని ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వరు కూడా. ఎందుకంటే పెద్దిరెడ్డికి టీడీపీకి అంత గ్యాప్ ఉంది. సో కాబట్టి మరి ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద దాడి చేయించి అంగళ్ళలో ఎక్కడో అంగళ్ళలో దాడి చేయించి పుంగునూరు వెళ్లకుండా పెద్ద ఎత్తున దాడి చేయించి చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టించిన ఘనత గనుడు పెద్దిరెడ్డి. కాబట్టి చంద్రబాబు నాయుడు పార్టీలో ఉన్నవాళ్ళు, టీడీపీ జెండా మోసేవాళ్ళు కానీ, టీడీపీ పార్టీలో గెలిచిన వాళ్ళు కానీ నాకు తెలిసి మరి అంత ప్రయారిటీ ప్రాధాన్యత అయితే మరి ఎవరు మరి ఇచ్చారు, ఒక కొలికపూడి ఇచ్చారు. కాబట్టి సో కొలికపూడి అజాంతం ఆ వీడియో చూసిన తర్వాత కొలికపూడి నిర్ణయం ఏంటనేది కొంత ఫిఫ్టీ ఫిఫ్టీగా కనిపిస్తుంది. సరే, ఆయన ఆయన నోరు విప్పి చెప్తాడేమో త్వరలోనే చూడాలి. అయితే ఏంటంటే వీడియో చూసిన వాళ్ళందరికీ మాత్రం చంద్రబాబు నాయుడు చెప్తున్న కోవట్లలో కొలికపూడి ఉన్నారా, లేదంటే కోవర్ట్ అని చెప్పని చంద్రబాబు కొలికపూడినే అన్నారా, ఇంకా ఎంతమంది కోవర్ట్లు ఉన్నారు అనే దాని మీద కూడా ప్రధానంగా చర్చ అయితే నడుస్తుంది.